Hello everyone, welcome back to Mummies one. అందరూ ఎలా ఉన్నారండి? సో లాంగ్ వీడియో చేసి చాలా రోజులు అయిపోయింది కదా, దానికి కారణం కూడా నేను వీడియో మధ్యలో చెప్తాను. సో ఈరోజు అయితే ఒక మంచి కేక్ రెసిపీతో అయితే వచ్చేసాను. ఒకటే కేక్లోని 2 ఫ్లేవర్స్ అయితే కనిపిస్తాయి, దాని పేరే vancho cake అనమాట. సో ఈ vancho కేక్ని మనం filling ఏమి ఇస్తాము, ఎలా బేస్ చేసుకోవాలి, బేసెస్ ఏం తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. సో ఈ vancho కేక్కి 2 డిఫరెంట్ కేక్స్ అయితే తీసుకోవాలి బేసెస్, ఒకటి చాక్లెట్, ఒకటి వెనిలా అనమాట. సో నేను ఇక్కడ టాల్ కేక్ చేస్తాను కాబట్టి 5 ఇంచెస్ కేక్ టిన్నులో అయితే బేక్ చేసుకున్నాను. రెండు కూడా, ఒకటి హాఫ్ కేజీ, ఒకటి హాఫ్ కేజీ అనమాట. టోటల్గా 1 కేజీ వస్తుంది. మీరు లాంగ్ కాదు, టాల్ కాదు, నార్మల్గా ఫ్లాట్ కేకే చేయాలి అనుకుంటే 8 or 9 ఇంచెస్లో అయితే బేక్ చేసుకోవాలి. అది కూడా హాఫ్ హాఫ్ బేక్ చేసుకోవాలన్నమాట. సో నేను టాల్ కేక్ బేక్ చేసుకున్నాను కాబట్టి హాఫ్ హాఫ్ బేక్ చేసుకున్నాను. సో ఒక్కొక్కటి 3 3 లేయర్స్గా అయితే కట్ చేసుకున్నాను అనమాట. అంటే vanilla 3 layers, chocolate 3 layers. ఇప్పుడు vancho కేక్కి క్రీమ్ కూడా అలాగే డివైడ్ చేసుకోవాలన్నమాట. ఒకటి వెనీలా క్రీము, ఒకటి చాక్లెట్ క్రీము, ఈ రెండు కూడా పైపింగ్ బ్యాగ్లోకి ఫిల్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బోటికి కొద్దిగా క్రీమ్ అప్లై చేసుకోవాలి. క్రీమ్ అప్లై చేసిన తర్వాత కొద్దిగా స్ప్రెడ్ చేసుకొని ఇక్కడ ఏ లేయర్ స్టార్టింగ్ పెట్టుకున్న ప్రాబ్లం లేదనమాట. నేనైతే వెనీలా స్పాంజ్ని అయితే ఒక లేయర్ ఫస్ట్ లేయర్ పెడుతున్నాను. దానికి షుగర్ సిరప్తో సోక్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చండి, షుగర్ సిరప్ ఏది వాడాలి అనేది. సో రెండింటికి ఒకటే సిరప్ అండి. నార్మల్గా మనం షుగర్ సిరప్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ సిరపే మనం చాక్లెట్ స్పాంజ్కి వెనీలా స్పాంజ్కి కూడా యూస్ చేసుకోవాలి. సో టాల్ కేక్ కాబట్టి కింద లేయర్ అనేది కొంచెం తక్కువగానే షుగర్ సిరప్ తోటి సోక్ చేసుకోవాలన్నమాట. సోకింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ వెనీలా బేస్ అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు క్రీమ్ అయితే చాక్లెట్ క్రీమ్ అయితే తీసుకోవాలి. సో ఆల్టర్నేట్ అనమాట, వెనీలాకి చాక్లెట్ క్రీమ్తో ఫిల్లింగ్ ఇవ్వాలి, చాక్లెట్కేమో వెనీలా క్రీమ్ తోటి ఫిల్లింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఆల్టర్నేట్గా మనకి ఎన్ని లేయర్స్ పెట్టుకోవాలంటున్నామో అన్ని లేయర్స్ కూడా అలాగే ఆల్టర్నేట్గా పెట్టుకోవాలన్నమాట. సో క్రీమ్ అంతా అప్లై చేసిన తర్వాత 1 స్పూను చాక్లెట్ గనాష్ అనేది వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. సో ఈ స్ప్రెడ్డింగ్ చేసుకోవడం వల్ల మనకి చాక్లెట్ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. సో ఆ తర్వాత మనం చాకో చిప్స్తో కూడా ఫిల్లింగ్ ఇచ్చుకోవాలి, కంపల్సరీగా ఇచ్చుకోవాలండి. అదే మనం బేకరీలో ఇస్తే మాత్రం ఇలా చాకో చిప్స్ తోటి ఫిల్లింగ్ ఇవ్వరు. సో ఫిల్లింగ్ ఇచ్చేసిన తర్వాత సెకండ్ లేయర్ వచ్చేసి చాక్లెట్ స్పాంజ్ తోటి పేరప్ చేయాలన్నమాట. అంటే చెప్తున్నాను కదంటే ఆల్టర్నేట్గా ఒకటి వెనిలా ఇచ్చుకుంటే తర్వాత చాక్లెట్ ఇవ్వాలి. చాక్లెట్కి కూడా మీరు ఇక్కడ షుగర్ సిరప్పే, నేను నార్మల్ షుగర్ సిరప్పే వాడుతున్నానండి. ఈ షుగర్ సిరప్లోని ఎలాంటి క్రషెస్ అనేది వాడలేదు, సో వాడకూడదు కూడా అనమాట. నార్మల్ షుగర్ వాటర్తో సోక్ చేసేసిన తర్వాత ఇక్కడ చాక్లెట్ స్పాంజ్ పెట్టాను కాబట్టి ఇక్కడ మనం ఫిల్లింగ్కి వెనిలా క్రీమ్ తోటి ఫిల్లింగ్ ఇచ్చుకోవాలన్నమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను vancho cake ఏం ఫిల్లింగ్ చేయాలి అనేది. ఒకవేళ మీకు అర్థం అవ్వకపోతే కన్ఫ్యూజన్గా ఉండుంటే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. ఇంకా అర్థం అవ్వకపోతే నాకు కామెంట్ సెక్షన్లో ఎలా ఇవ్వాలి అనేది ఆల్టర్నేటివ్ నాకు అడగండి. మీకు ఎక్కడ డౌట్స్ ఉంటే వెంటనే నేను రిప్లై అయితే ఇస్తానన్నమాట. సో వైట్ క్రీము అప్లై చేసిన తర్వాత దానిపైన మిల్క్ మేడ్ అంటే కండెన్స్డ్ మిల్క్ అంటారు కదా, దాంతో ఒకసారి ఫిల్లింగ్ ఇచ్చుకొని దాన్ని కూడా స్ప్రెడ్ చేసుకొని వైట్ చాకో చిప్స్ అనేది ఇక్కడ యూస్ చేయాలి. సో వైట్ చాకో చిప్స్ లేకపోతే వైట్ కాంపౌండ్ ఉంటుంది కదా, దాన్ని గ్రేస్ చేసి దాన్ని కూడా వేసుకోవచ్చు. నేను అదే వేసాను అనమాట. నా దగ్గర వైట్ చాకో చిప్స్ లేవు, సో వైట్ కాంపౌండ్ని గ్రైండ్ చేసి దాన్ని వేసేసాను. ఆ తర్వాత మళ్ళీ ఆల్టర్నేట్గా వెనీలా స్పాంజ్ని అయితే పెట్టాను. సో ఇలా అన్ని స్పాంజెస్ కూడా మీకు హైట్ వచ్చేంత వరకు ఆల్టర్నేట్గా వెనీలా, ఆ తర్వాత చాక్లెట్, ఆ తర్వాత వెనీలా, ఇలా క్రీమ్తో సహా మనం ఫిల్లింగ్ చేసుకొని తక్కువ క్రీమ్ తోటి క్రమ్ కోట్ అనేది చేసుకోవాలి. ఇలా మొత్తం లేయర్స్ కంప్లీట్ అయిపోయింది కదా, కంపల్సరీ క్రమ్ కోట్ చేసి ఒక 1 అవర్ అయినా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవాలన్నమాట. మనం ఇలా 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక క్రీము ఆ కేక్ అనేది మంచిగా సెట్ అయ్యి మనకి ఫినిషింగ్ అనేది చాలా చక్కగా నీట్గా వస్తుంది. సో క్రమ్ కోట్ అనేది the best must అనమాట. సో ఇది మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. సో 1 అవర్ అయిపోయిన తర్వాత నేను పీచ్ కలర్ తోటి ఫినిషింగ్ అయితే ఇచ్చేసాను క్రీమ్ అంతా. నేను ఈ ఫినిషింగ్ ఎలా చేశాను అనేది చాలా ప్రీవియస్ వీడియోస్లో చూపించాను కాబట్టి మీకు ఈ లెంత్ ఎక్కువైపోతుందని చూపించలేదు. కస్టమర్ కస్టమైజ్డ్ బట్టి మీరు క్రీమ్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. నాకు ఇక్కడ కస్టమర్ పీచ్ కలర్లోని చాలా సింపుల్ డిజైన్ అయితే ఇమ్మన్నారు. సో అందుకనే పీచ్ కలర్లోని హైటెడ్ కేక్ చేసేసి పీచ్ కలర్ తోటే కొంచెం ఫుల్ అంతా చేసేసాను. ఆ తర్వాత ఎడ్జెస్ ఎక్స్ట్రా క్రీమ్ ఏదైతే ఉందో అదంతా నీట్గా తీసేసుకొని పైన వచ్చేసి నేను చాలా సింపుల్ డిజైన్ ఇచ్చేసానండి, పెద్దగా ఏమి ఇవ్వలేదు. ఎందుకంటే న్యూట్రల్ జెల్లోని ఎల్లో జెల్ కలర్ యూస్ చేసి దాన్ని మిక్స్ చేసి దాన్ని సైడ్లీ డ్రిప్పింగ్స్ కింద ఇచ్చేసాను. పైన ఒక లేయర్ లాగా ఇచ్చేసాను అనమాట. అంటే చూడడానికి చాలా గ్లాజీ లుక్ వస్తుంది, చాలా సింపుల్ డిజైన్ అయిపోతుంది అనమాట. సో మీకు vancho కేక్కి పర్టికులర్గా ఇదే డిజైన్ ఇవ్వాలని ఏం లేదనమాట. మీకు నచ్చిన డిజైన్ ఇవ్వచ్చు, కస్టమైజ్డ్ చేసుకోవచ్చు, ఎలాంటి డిజైన్స్ అయినా చేసుకోవచ్చు. మోస్టబుల్కి ఎక్కువగా vancho cake అనగానే పైన చాక్లెట్ గనాచ్తో ఫిల్లింగ్ ఇచ్చేసి చాలా సింపుల్ డిజైన్ అయితే ఉంటుంది. సో అలాగే ఇవ్వాలేమో అని అనుకుంటారు, బట్ అలా కాదనమాట. మీకు కస్టమైజ్డ్ vancho cake పైన డిజైన్ ఏదైనా చేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇలా సింపుల్గా చేసేసాను. పైన ఇచ్చేసి స్పైడర్ డిజైన్ ఇచ్చేసి కొద్దిగా ఫ్లవర్స్ అనేది క్రీమ్తో పెట్టేశాను. సో ఇలా సింపుల్గా vancho కేక్ని చేసుకోవచ్చు. ఈ vancho cake అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకటే కేక్లోని 2 డిఫరెంట్ టేస్టీస్ అయితే తెలుస్తాయి అనమాట. సో ఇదండి vancho cake filling ఎలా ఇస్తాము, ఎలా డిజైన్ చేసుకుంటాము, vancho cake అంటే ఏంటి అనేది. సో I hope మీకు అర్థమైందని అనుకుంటున్నాను, నచ్చిందని కూడా అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.